సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. అనగా ఎప్పుడో నువ్వు సమాధిలో ఉండవలసిన వాడు, కానీ అనేక మరణముల నుండి ప్రాణమా నిన్ను దేవుడు తప్పించాడు. కాబట్టి దేవుని స్తుతించు. దేవుడు ఈరోజు కూడా మనందరితో అదే మాట్లాడుతుంది. మనల్ని కూడా గడిచిన సంవత్సరాల్లో ఎన్నో మరణకరమైన పరిస్థితులు గుండా మనం వెళ్ళాం, ఎన్నో మరణకరమైన పరిస్థితులు గుండా మనము అంచుల వరకు వెళ్ళాము. కానీ దేవుడు మనల్ని అనేక మంది మరణకరమైన పరిస్థితులను దేవుడు మనల్ని తప్పించి ఈరోజు సజీవంగా సురక్షితముగా ఇదిగో ఈ యొక్క దేవుని సన్నిధిలో మనం అందరం కలిసి ఆరాధించగలుగుతున్నామంటే గడిచిన సంవత్సరాల్లో దేవుడు మనలను అనేకమైన మరణకరమైన పరిస్థితుల్లో నుండి దేవుడు తప్పించాడు కనుక మనము కూడా దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే అంటున్నాడు దావీదు, ప్రాణమా యెహోవాను స్తుతించు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకుము అని దావీదు చేసిన మేలులను బట్టి దేవుడు జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిస్తున్నాడు.